హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా తోటకి పంచదార చక్కెర spray చేస్తున్నాను. ఎందుకంటే మా దొండ తోట పక్కన మాగాడి ఉంది, అంటే వరి పొలం. దానికి ఈరోజు కలుపు మందు కొట్టారు. కలుపు మందు ప్రభావం మా దొండ తోట మీద పడకుండా ఉండటానికి ఇలా పంచదార spray చేస్తున్నాను. పంచదార కలుపు మందు ప్రభావాన్ని చాలా వరకు తగ్గిస్తుంది, పంట చనిపోకుండా కాపాడుతుంది. 16 లీటర్ల ఛార్జింగ్ పైపుకి అర కేజీ పంచదార నీళ్లతో కలిపి బాగా కలిపి ఆ మిశ్రమాన్ని పంటకు spray చేయాలి. పంచదార వల్ల గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. పంచదార నీళ్ళలో బాగా కలిసిన తర్వాత ట్యాంకులో పోసుకుని మొక్కలు బాగా తడిసేలా కొట్టుకోవాలి. దీనివల్ల కలుపు మందు ప్రభావం మొక్కల మీద నుంచి చాలా తగ్గుతుంది.
ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మొక్క బాగా తడిచేలాగా spray చేసుకోవాలి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.